సార్, ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమము మహారాష్ట్ర నుంచి చేస్తూ ఉన్నాము.
ఎస్.
ఈ యొక్క రాష్ట్రముపై మీ యొక్క అభిప్రాయము లేదా ఈ రాష్ట్రముతో మీకున్నటువంటి పరిచయము, సేవలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏం చెప్తారు సార్ మీరు?
మహారాష్ట్ర అని అంటే మరి మరాఠ్వాడా, అక్కడ మరాఠీ భాష ఎక్కువ.
హ్మ్.
నా సేవారంభం నుండి మొట్టమొదట బాంబే నగరంలో కొన్ని మీటింగ్స్ జరిగినాయి. తర్వాత నాగ్పూర్, చంద్రాపూర్, తర్వాత గుగ్గూస్లో కూడా ఇంతకుముందు మీటింగ్స్ జరిగినాయి. కానీ తక్కువ వచ్చాను. ఎక్కువ 45 సంవత్సరాల పరిచర్యలో మొత్తం తిప్పితే ఒక 20 మీటింగ్స్ అయినాయేమో ఈ రాష్ట్రం. ఇంకా అనుబంధం ఏమున్నది, అన్ని రాష్ట్రాల్లో ఇదొక రాష్ట్రం, భారతదేశమే నా ఇల్లు అనుకున్నప్పుడు ప్రాంతీయవాదము ప్రాంతీయం మనకు లేదు కదా.
హ్మ్. హ్మ్.
Whole India is my home town, భారతదేశమే నా ఇల్లు అనుకున్నప్పుడు జమ్ముకు పోయినా కూడా ఇది మా ఊరే అనుకుంటా, కేరళకు పోయినా మా ఊరే అనుకుంటా, మహారాష్ట్రకు వచ్చినా ఇది మా ఊరే అనుకుంటా.
హ్మ్. హ్మ్.
కాబట్టి భారతదేశం, ఈ దేశపు మట్టి,
హ్మ్.
కాశ్మీర్ టు కన్యాకుమారి ఎక్కడ భారతదేశపు మట్టి తీసుకొచ్చినా ఆ మట్టిని కళ్ళకద్దుకునే మనిషిని నేను.
హ్మ్. హ్మ్.
ఒక్కో ప్రాంతంలో భిన్న విభిన్నమైన భాషలు, సాంప్రదాయాలు, సంస్కృతి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కలిసిందే నన్ను కన్న తల్లి భారతదేశం.
హ్మ్.
కాబట్టి భారత్ మాతాకి జై అంటే అందులో మహారాష్ట్ర ఉంది, తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, జమ్మూ ఉంది, కాశ్మీర్ ఉంది, కేరళ ఉంది, తమిళనాడు ఉంది.
హ్మ్. హ్మ్.
భారత్ మాత అంటే మొత్తం కలిస్తేనే భారతదేశం.
హ్మ్.
So I love India as a part of India. మహారాష్ట్రను కూడా ప్రేమిస్తున్నాను అంతేగా. ఇది స్పెషల్గా ఏముంది, నాకు భారతదేశమే స్పెషల్.
హ్మ్.
నాకు సారే జహాं సే అచ్చా హిందూస్తా హమారా.
హ్మ్. హమారా. Okay. Okay sir. Thank you so